హలో అండి, welcome back to Devi collection. ఇదే వర్క్ మొన్న వేసానండి నేను. వేసినప్పుడు ఆ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో చూసి మాకు ఆ డిజైన్ నచ్చిందండి, మీరు ఆఫర్ పెట్టారు కదా, 5-6లో వేసేవన్నీ కూడా 350లో వేస్తున్నారు కదా, మాకు కావాలి వర్క్ అని చెప్పేసి కస్టమర్ అయితే మనకి ఇచ్చారు. ఈ ఫ్యాబ్రిక్ కూడా మన దేవి కలెక్షన్లో తీసుకున్నదేనండి. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ శారీలో ఓన్లీ గోల్డ్ మాత్రమే ఉంది. ఇలా ఉందన్నమాట, ఈ కలర్లో ఉంది శారీ, ఓన్లీ గోల్డ్ మాత్రమే ఉంది. ఒక్క కలర్తో వేస్తే అసలు దీనికి లుక్కే రాదండి. నేను వాళ్ళకి చెప్పాను, అమ్మ కొంచెం ఎక్స్ట్రా కలర్ ఏమన్నా వేద్దామా, గ్రీన్ ఏమన్నా వేయినా పింక్ ఏమన్నా వేయినా అంటే గ్రీన్ వద్దండి మాకు పింక్ వేయమన్నారు. And gold colour, pink colour and contrast ఇది కూడా వేసాను చూడండి. సేమ్ మన శారీలో ఉన్న కలర్ కూడా వేసాను. శారీలో ఉన్న కలర్ అయితే సెల్ఫ్ కలర్ ఇక్కడ వేసాను. ఈ మిడిల్లో వేసినప్పుడు మనకి బాగా కనిపిస్తుంది చూడండి. 3 కలర్స్ అయితే నేను వాడాను. ఎంత బ్యూటిఫుల్ ఉందో, సూపర్ వచ్చిందండి. నాకైతే భలే నచ్చేసింది. మీకు కావాలంటే ఇప్పుడు ఈ వర్క్ 600కి వేసిన వర్క్ 350లోనే ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆఫర్ని అయితే వినియోగించుకోండి. మంచి ఆఫర్ అండి, మంచి the best offer అన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. కంప్యూటర్ వర్క్స్ అన్నీ కూడా 350 అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మళ్ళీ రావు ఇలాంటి కాస్ట్కి అయితే మీకు కంప్యూటర్ వర్క్స్ మిస్ చేసుకోకుండా అందరికీ ఉపయోగపడుతుందనే ఇంత తక్కువలో పెట్టాం. మన దేవి కలెక్షన్ యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.